Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. జీవనయానం అనే శీర్షికలో శ్రీ నామిలే రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ముప్పై మూడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ నమస్కారం. బిట్టు వెంకటేశ్వర్లు గారు చమత్కారంగా నా మిలే అన్నారు. నా మిలే అంటే హిందీలో కలవడు అనేసి, నా మిలే. But I will be meeting most of the people all the time. ఇక్కడ ఈ పాయింట్ అన్నప్పుడు మనం ఎవరిని కలుస్తామో అనేది కూడా పాయింట్. ఎవరినైనా కలవచ్చు, ఔపచారికంగా ఒక స్మైల్ ఇవ్వడము, హలో అనడము, షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్ గురించి మాట్లాడడం, షేక్ హ్యాండ్ కన్నా ఇది మేలు అనేసి. ఓకే, స్వలింగంలోనే షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు, పరలింగంలో అసలు ఇవ్వకూడదు. అంటే నేను చమత్కారంగా చెప్తున్నాను. కానీ ఈ రోజుల్లో ఏంటంటే అందరూ లేడీస్ కూడా జెంట్స్కి ఏమి సంకోచం లేకుండా they give a shake hand. వాళ్ళు చెయ్యి ముందుకు చాచినప్పుడు మనం ఇవ్వకపోతే కొంత what you call కొంత అసభ్యతగా ఉండొచ్చు. అసలు ఇవ్వడం సభ్యత అన్న ప్రశ్న పోయింది. అది గాన్ are those days, మనం ఇంగ్లీష్లో గాన్ are those days అంటాము. అంటే సమకాలీన సమాజంలో పాత రోజుల్లో చెల్లుబాటు లేకపోయినా ఇప్పుడు చెల్లుబాటు అవుతున్నప్పుడు దాని ప్రకారము పోవడమే ఒక రకంగా సమంజసమైనటువంటి విషయం అది. అంటే నా విలేజ్ నుంచి I just extended this one. నా మిలే బట్ ఫిర్ భీ my మిల్తే రహతా హూँ సబ్సే. కానీ ఎవరితో కలుస్తామంటే అందరితోటి సింపుల్ లెవెల్లో కలవచ్చు, కానీ మానసిక స్థాయి, this a wave length, ఆంగ్లంలో వేవ్ లెంత్ మ్యాచ్ అయిన వాళ్ళతోనే మనం మాట్లాడడానికి కుదురుతుంది. మిగిలిన వాళ్ళతోనే ఒకటి రెండు వాక్యాన్ని మాట్లాడొచ్చు, ఏ మినిట్ ఆర్ టూ. ఆ తర్వాత పొసగదు. పొసగదు అనేటువంటిది కొన్ని పదాలు మనమంతా తెలుగు మాట్లాడినా కూడా కొందరికి కొన్ని పదాలు, ఈ పాత పదాలు తెలియకపోవచ్చు. ఇప్పుడున్న కొత్త సిస్టంలో ఏమంటాం మనం, బ్రో, సిస్, ఇటువంటి మామ అని కొద్ది రోజులు నడుస్తూ ఉండే. ఇప్పుడు కూడా ఉంది, ఏంది మామ అంటాడు. మామ కాకపోయినా కూడా ఇన్ఫ్యాక్ట్ మామ కాదు, మనకి మామ అంటే శకుని మామ తెలుసు భారతంలో, శకుని మామ లాంటి మామలు కూడా ఉంటారు. సో మేనమామలతో కూడా అంటే చాలామంది సహాయకారిగా ఉన్నప్పటికీ కూడా ఎవరికైనా మన కుటుంబంలో వేరే వాళ్ళకి అంత ఈజీగా ఎంట్రీ ఉండకూడదు. There should be a strict barrier. మంచిగా మాట్లాడుతున్నాయి అంటే మర్యాదలో లోపం ఉండకూడదు, పలకరింపులో లోపం ఉండకూడదు. కానీ నేను ఆంగ్లంలో ఒకటి చెప్తుంటాను ఇప్పటికే, thus far no further approach.
ఎంతో అంత, తెలుగులో చెప్పాలంటే ఎంతో అంత, అంతకు మించి నో, ఎంతో అంతనే, దస్ ఫార్ ఇంతవరకే, నో ఫర్దర్ ముందుకొద్దు అనే అప్రోచ్ ఉండాలి. Okay, that is. ఇప్పుడు మనము life on entering into twenties, life during twenties అనేది మాట్లాడుతున్నాము. దీంట్లో మూడు జీవితానికి సంబంధించినటువంటి మూడు ఘట్టాలు ఇక్కడే జరుగుతాయన్న విషయం కూడా మనం మాట్లాడాము. మూడు ఘట్టాలు ఏంటి? విద్య సమాప్తి, ఉద్యోగ ప్రాప్తి. విఎస్, విద్యా సమాప్తి, ఉద్యోగ ప్రాప్తి. ఇది మీకు దాదాపుగా ఇరవై ఐదేళ్ల లోపల అయిపోవాలి. విద్య సమాప్తికి ఒక ఎండింగ్ లేదు. మనం గతంలో మాట్లాడుకున్నప్పుడు స్కూల్ డ్రాప్ అవుట్స్ ఉన్నాయి, ఎలిమెంటరీ స్కూల్ డ్రాప్ అవుట్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్, టెన్త్ ఇవన్నీ. అయితే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పలేదనుకుంటా, చెప్పినా కూడా మళ్ళీ దుహరాయింపుగా, దుహరానా అంటారు, అంటే మళ్ళీ చెప్పడంలో ఏంటంటే మీరు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అవుతూనే, పదవ తరగతి పాస్ అవుతూనే మీకు కనీస ఉద్యోగానికి, కనీస మంచి ఉద్యోగానికి అర్హత ఉంటుంది, క్లరికల్ లెవెల్ జాబ్స్కి. కొన్ని కొన్ని చోట్ల టెన్త్ కాకపోతే ఇంటర్మీడియట్ ఉంటుంది. మీరు పిల్లలు అంటే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఇది వింటున్న వాళ్ళు, పిల్లలు కొంతమంది వాళ్ళే విని క్యాచ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మనకి నిపుణ అని ఒకటి, I think అది మ్యాగజైన్ ఆర్ సంథింగ్. ఇంకోటి ప్రతిభ అని ఈనాడులో అప్పుడప్పుడు వస్తుంటుంది అది. ఎంప్లాయ్మెంట్ న్యూస్ అని ఇంకొక ఫోర్ట్ నైట్ మ్యాగజైన్. వీటిల్లో హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వివరాలు, జాబ్స్కి సంబంధించిన వివరాలు వస్తాయి ఉంటాయి. ఇవి మూడు మీరు అదే పనిగా చదువుతుండాలి. నేను వీటికి మించి ప్రతిరోజు కూడా వార్తాపత్రికలు చదివాలి చదవాలి అనే విషయాన్ని చెప్పి చెప్పి చెప్తానే ఉన్నాను. మనకి గవర్నమెంట్ ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఉంటే ఓ సామెత ఉంది పాత రోజుల్లో, చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నాడు పాపం పని అవ్వట్ల, గవర్నమెంట్ ఆఫీసులో పనులు అవుతాయా? నాకు ఫార్చునేట్లీ నాకు ప్రభుత్వ ఉద్యోగం దొరకలేదు, I'm happy on it. State government ఆఫీసులో ఎప్పుడైనా రేర్గా నాకు అవసరమే ఉండదు, నా అంటే నాకు ఈ జాగాలు లేవు, భూములు లేవు, బ్యాంకులో ఉద్యోగం రిటైర్ అయినాము. ఎప్పుడైనా వెళుతున్నప్పుడు మనకి ఒక రకమైన రోత వస్తుంది. రోత అంటే the the way they behave, the way they receive, the way they I mean unhelpful attitude. ఒక వాక్యంలో చెప్పాలంటే, వాక్యం కూడా కాదు అర్థవాక్యంలో అన్హెల్ప్ఫుల్ అటిట్యూడ్, మనకి we feel little disgusted, annoyed, unhappy. So anyway నాకు ఎక్కువ వెళ్ళే అవకాశం కూడా అవసరం రాలేదు. That is one thing. ఇక్కడ మీరు కొన్ని ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయాలి. కొన్ని కొన్ని చోట్లల్లో వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్కు ప్రూఫ్ అడగకపోతే మీరు ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ నిండకపోయినా ఎయిట్ ఇయర్స్ నిండినట్టు చూపించి పదవ తరగతి పాస్ అంటే దీంట్లో దీంట్లో నేను దొంగ వ్యవహారం అని చెప్పట్లా. That is not the thing. You can just write the examination. If you pass, oh నేను చేయగలను అనేసి మీ గురించి మీకు తెలుస్తుంది. ఎవాల్యుయేషన్, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అంటాం ఇది. ఎస్, ఈ సెల్ఫ్ ఎవాల్యుయేషన్. మీరు పాస్ అయిన వారు ఎదురి మీకు అయితే క్వాలిఫికేషన్లో లేకపోతే ఏజ్లో కాబట్టి you will call for interview. Okay, there ends matter, but you are done only for checking the water, మీ మీదేంటి అని తెలుసుకోవడానికి. లేదా అలా వద్దనిపిస్తే కూడా మీరు ఇంట్లోనే మాక్ టెస్ట్ రాయొచ్చు. మోడల్ క్వశ్చన్ పేపర్స్ మీరు కోటి ఏరియాలో బోల్డ్ బుక్ షాప్స్ ఉంటాయి. మీరు కుదిరినప్పుడు ఒకసారి నేను చూస్తే కోటిలో మిక్క మిక్కుటంగా బుక్ షాప్స్ అంతా చుట్టూ అదే ప్రాక్టీస్ చేస్తుండాలి. చాలామంది కోచింగ్ సెంటర్లకు పోతుంటారు. కోచింగ్ సెంటర్లు పోవడం నేను వద్దని అనట్లేదు, you may do it. కానీ దానికి పది రెట్లు మీ స్వయం కృషే అదే ఇది. Go on doing practice, practice, practice. నేను గతంలో చెప్పినట్టు మీకు ఇంగ్లీష్ చక్కగా రావాలి, రీజనింగ్ కెపాసిటీ పెంచుకోవాలి, లాజికల్ థింకింగ్ పెంచుకోవాలి, జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలి. ఆంగ్ల పత్రిక నాలుగైదేళ్ళు చదివి పదిహేనవ ఏట నుంచి మీరు స్టార్ట్ చేయడం మొదలు పెడితే ఆంగ్ల పత్రిక ఇరవై ఏళ్ళకు ఎంటర్ అయ్యే లోపల మీరు ఆంగ్లం మీద మీకు గ్రామరు తెలియకపోయినా కూడా మీరు తప్పు మాట్లాడరు, తప్పు రాయరు, తప్పు చదవరు. ఒక పెద్ద వర్డ్లో మొదటి రెండు ఆల్ఫాబెట్స్ చదవంగానే పదం మొత్తం ఆటోమేటిక్గా వచ్చేయాలి. అది ఆ లెవెల్ ఆఫ్ ఇది ఉండాలి. ఒక్కోసారి రీడింగ్ కాంప్రహెన్షన్ కూడా అడుగుతుంటారు కొన్ని ఇంటర్వ్యూస్లో, whether you can read it properly. అంటే reading, writing and speaking, Swar read, write and speaking skills అనేది కమ్యూనికేషన్లో చాలా ఇంపార్టెంట్. సరే, మొత్తానికి మీరు ఫిఫ్ పదిహేనో ఏట నుంచి కొన్ని పార్ట్ టైం జాబ్స్ అటువంటివన్నీ చెక్ చేసుకుంటూ ట్రై చేసుకుంటూ వచ్చి, అంటే ఏదో ఒక ఉద్యోగంతో ఏదో కొంత సంపాదిస్తే కొంత ఆత్మనిర్భర్, ఆత్మనిర్భర్ భారత్ అంటున్నాం కదా, భారత్ సరే ఆత్మనిర్భర్ ఆద్మీ అయ్యే అవకాశం ఉంటుంది. Then ఏదో ఒక ఉద్యోగంలో ఇరవై ఐదవ ఏట వరకు ప్రతిదానికి ఇప్పుడు life planning, plan your life, ఇది కూడా నేను చెప్పాను, L Y P, plan your life, schedule your day. మీ మొత్తం లైఫ్ అంతా ప్లాన్ చేసి ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. కానీ లైఫ్ అంతా ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే life time dynamic, situations dynamic కాబట్టి డెఫినెట్గా మార్పులు వస్తాయి. మార్పులు మీరు ఎన్కార్పొరేట్ చేసుకోవాల్సిందే, ఇన్కార్పొరేటు. కానీ మీకు ఒరిజినల్గా ఒక ఫ్రేమ్ అనేది ఉండాలి కదా, బేసిక్గా ఫ్రేమ్ లోపల మార్పులు is a second thing. So plan your life, you modify it from time to year, once in a year. మీరు బర్త్డే రోజు చేస్తే అది, లేదా న్యూ ఇయర్ డే, లేదా తెలుగు న్యూ ఇయర్ డే, ఉగాది రోజు కానీ ఏదో ఒక స్టాండర్డ్ డే పెట్టుకునేసి రివ్యూ చేసుకోవాలి. What we say is a annual review, yearly review or annual review, yearly or annual review. Review చేసుకునేసి నేను లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు నేను ఏమాత్రం ప్రగతి సాధించాను, నేను సాధించిన ప్రగతి నా పొటెన్షియల్కి నా స్తోమతకి ప్రపోర్షనేట్గా అనుపాతంలో ఉందా, నేనేమన్నా తక్కువ ప్రయత్నం చేశానా, ఇది చూసుకోవాలి. Now then schedule your day. కిందికి వస్తే life planning, annual review, daily schedule. రాత్రి పడుకునే ముందు చెక్ లిస్టు, మళ్ళీ ఇంకోసారి దాన్ని చెక్ చేసుకోవాలి. చెక్ లిస్ట్ అప్పుడు టిక్ కొడితే చెక్ చెక్ లిస్ట్ తయారు చేసి టిక్ కొట్టాలి. సెకండ్ టైం మళ్ళీ చూసుకొని క్రాస్ టిక్ కొట్టాలి, అంటే ఏమీ వదిలిపోలేదు అనేసి. అంటే మళ్ళీ కొన్ని మరచిపోయి ఇంటికి వెనక్కి రావడము, చేసిన పనే మళ్ళీ చేయడము, ఇటు లేకుండా క్వాలిటేటివ్ వర్క్ ఉండాలి. క్వాలిటీకి ఒక జపనీస్ వాళ్ళ ఇది ఉంది definition, doing things very right at the first instance. రెండో ఛాన్స్ ఇస్తే ఎవడైనా చేస్తాడు. మొదటి ఛాన్స్లోనే తప్పు లేకుండా పని చేయగలిగితే that is the quality work. మనకి ఎయిటీ నైంటీ పర్సెంట్ పైన క్వాలిటీ వర్క్ ఉండాలి. ఎప్పుడో ఒకసారి ఓకే, ఎప్పుడో ఒకసారి ఒకటే, but it not be thing. చాలా చిన్న చిన్న విషయాల్లో అజాగ్రత్తలో ఉంటాం. ఫోన్ ఛార్జ్ అయిపోతుంది, you are on the way, మధ్యలో ఎవరు మిమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటున్నారు, important information they are going to give it you, me phone ఏమో మోగదు. ఇలా చాలా కీస్ మర్చిపోతాము, ఇంటికి తాళం వేయకుండా మర్చిపోతాము. ఒకటి కాదు, ఒక కిలోమీటర్ పోయిన తర్వాత డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కి వస్తారు, టైం వేస్ట్ కదా. అంటే ఎంత perfection, what we say we use the work, it's చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేయాలి. అండ్ వీటికన్నిటికంటే స్థిర చిత్తం ఉండాలి. ఎస్సీ ఎస్సీ అంటే మనం మామూలుగా షెడ్యూల్ కాస్ట్ కాదు, స్థిర చిత్తం ముందు ఉండాలి. నువ్వు ఏదైనా పర్లేదు, ఏ కమ్యూనిటీ అయినా పర్లేదు, ఏ కమ్యూనిటీ వాళ్ళకైనా స్థిర చిత్తం ఉండాలి. This is another thing. మీరు ఇరవై ఐదవ ఏట వచ్చే వరకు you should complete your job. ఏదో ఒక జాబ్లో, చిన్నదో మోస్తరుదో కానీ we say the word gainful employment, లాభదాయక ఉద్యోగము తెలుగులో చెప్పాలంటే దాంట్లో ఉండాలి. అంటే ఒక రెగ్యులర్ శాలరీ, పెన్షన్, ఇప్పుడు పెన్షన్ లేదు, సిపిఎఫ్ ఏదో ఒకటి, మొత్తానికి secured job, gainful employment, secured job. Or మనం కొంచెం ఇంకా తక్కువలో అందరికీ అర్థమయ్యేటట్టు మాట్లాడాలంటే a permanent job, either preferably in central government లేదా స్టేట్ గవర్నమెంట్ లేదా ఏ గుడ్ కార్పొరేట్. అంటే మీ అభిరుచిని బట్టి, మీ విద్యార్హతను బట్టి ఏదో ఒక దాంట్లో ఇరవై ఐదేళ్ళకు స్థిరం అయిపోయి you enjoy it for a couple of years. మనకి ఏదన్నా కొత్త ఉద్యోగం అంటే ఫస్ట్ ఉద్యోగము కొత్త ఉద్యోగంలో చాలా ఆనందం ఉంటాయి కదా. మీరు మళ్ళీ నెక్స్ట్ ప్రమోషన్లో కానీ లేకపోతే ఆ ఉద్యోగం వదిలి ఇంకో దాంట్లో చేరినప్పుడు ఏ ఆనందం ఉండదు. My first earning in life, పార్ట్ టైం జాబ్ చేసినప్పుడు మీకు ఫస్ట్ ఈ నెలకు ఒక యాభై వంద వెయ్యి సంపాదించినా కూడా యాభై వందలు ఈరోజు నథింగ్. పార్ట్ టైం జాబ్లో కూడా రోజు రెండు గంటలు పనిచేసినా కూడా నెలకు ఐదు పదివేలు వచ్చేటువంటి స్థితిగతులు ఉన్నాయి మార్కెట్ స్థితిగతులు. ఇప్పుడు my first earnings M F Y, my first M F E, my first earnings అనేది ఒకటి. My first regular job నాకు at my twenty second year I got a job in Indian Bank as a clerk at a place called Brahman Kotkur in Kurnool. Hyderabad నుంచి కర్నూలు ఫోర్ అవర్స్, అక్కడి నుంచి ఇంకో అరగంట అక్కడికి పోవాలి. ఆ ప్రయాణం చేస్తున్నాం అనేటువంటి ఆనందము, కొత్త ఉద్యోగం అనేటువంటి ఒక ఆనందము, ఆనందంతో పాటు ఒక రకమైన ఉంటే అప్రహెన్షన్స్ అంటారు. అంటే భయం కాదు, ఒక అప్రహెన్షన్. అప్పట్లో ఏముండేదంటే బ్యాంకుల్లో కూడా లేడీస్ పనిచేస్తారు. అరే మనకేమో వేరే లేడీస్తోనే, మనకి అంటే నాకు <laughs> వేరే లేడీస్తోని మనం అంత ఫ్రీగా ఇది మాట్లాడేటువంటి సాంప్రదాయము కాదు. కానీ నాకు ఫస్ట్ టైం రూరల్ బ్రాంచ్ కాబట్టి అక్కడ నో లేడీస్ స్టాఫ్, అంతా జెంట్సే. టూ ఇయర్స్ బ్రహ్మాండంగా గడిచిపోయింది బ్యూటిఫుల్గా. మంచి company, manager, assistant manager, cashier, ఇంకో క్లర్క్, ఇదంతా ఇటు వింటా అన్నారు. వెల్, what I'm చెప్పేది ఏంటంటే ఫస్ట్ జాబ్లో ఉన్నటువంటి మాధుర్యము మీరు జీవితాంతం దాన్ని నెమరు వేసుకోవచ్చు. ఆవు నెమరు వేయును అన్నట్టు మనం కూడా జ్ఞాపకాల నెమరు, ఆవేమో గడ్డి నెమరు వేస్తుంది, మనం తిండి నెమరు వేయము. మనము జ్ఞాపకాలు నెమరు వేసుకుంటే మీకు జీవిత చరమాంకంలో ఇవన్నీ చాలా పనికి వస్తాయి. వేరే వేరే వాళ్ళ కంపెనీ ఉండదు అప్పుడు మనకు. వేరే వాళ్ళు మనతోని ఉన్నా లేకపోయినా కూడా మనంతల మనము స్థాయిగా కంఫర్టబుల్గా ఉండే నైపుణ్యాన్ని ఎప్పటికప్పుడు మన జీవన శైలిలో, జీవన విధానంలో, జీవన స్థాయిలో అది దాన్ని మనము we should make a part of it. So twenty five ఇయర్స్కి మీకు కలిగిన తర్వాత ఒక two years or three years you enjoy your this one first salary. ఇది ఒక చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్. గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్ చెప్తున్నా, not part time. Gainful ఎంప్లాయ్మెంట్లో ఒక స్థాయి ఉద్యోగం అంటాం. ఒక స్టాండర్డ్ జాబ్ మీకు వచ్చిన తర్వాత what you do your first month salary. Normally me mother మదర్కి ఎక్కువ అఫినిటీ ఉంది పిల్లలతో. You you buy a salary for your this one or something to your father, take them to your hotel for a lunch, or వాళ్ళని ఒక మూవీకి తీసుకెళ్ళడము, or whatever whatever the way you like to keep them happy, make them happy, that is one thing. సరే, మీకు కర కార్యక్రమంలో అన్ని అలవాటు అయిపోయి అన్ని ఓల్డ్ అండ్ న్యూ కూడా నేను చెప్పారు. జీవితంలో ఫస్ట్ టైం చూసేది ఓల్డ్, తర్వాత అదే వస్తే మీకు స్టీప్గా తగ్గిపోతుంది, ఆ క్యూరియాసిటీ ఉండదు. నేను ఇరవై రెండవ ఏట అక్కడ చేరిన తర్వాత after a month I got a training at. నేను నా గురించి ఎందుకు చెప్తున్నాను అంటే ఇది అందరికీ జరిగే విషయాలే అనేసి, నాది నాకు గుర్తుంటాయి మెమరీలో కాబట్టి చెప్తున్నాను. చెన్నై వెళ్ళాను. చెన్నైలో there was a four weeks training, నాలుగు వారాలు అంటే దాదాపుగా one month training it was there. నేను ఇండియన్ బ్యాంక్లో చేరిన తర్వాత again I got offer both in Bank of Maharashtra and Canara Bank. అప్పటికే ఇక్కడ వన్ ఇయర్ అయింది కదా, మళ్ళీ వెళ్ళడం ఎందుకని I was here. నేను టూ ఇయర్స్ బ్రాహ్మణ్ కోటలో పని చేసినాక దానికి కూడా చిన్న ఎపిసోడ్ చెప్తాను. But the management was happy with me and they gave me a transfer to Hyderabad on my request. General కష్టం, మనం అప్లికేషన్ పెట్టుకుంటే ఆ సీనియారిటీ అది ఎంత ఉంటుంది. అప్పట్లో management R M recommended to head office, immediately I got transfer to Hyderabad main branch. కోటిలో ఉండేది అప్పుడు, ఇప్పుడు కూడా కోటిలోనో సురభి ఆర్కేట్లో ఉంది, అంతకుముందు ఇంకొంచెం ఆ పక్కన ఉండేది. అది పెద్ద బ్రాంచ్. నేను రూరల్ బ్రాంచ్ నుంచి పెద్ద బ్రాంచ్కి వచ్చాను. దాంట్లో కొంత ఇన్బిల్ట్ అడ్వాంటేజ్ అంటాం మనం, మనం చేసే పనులలో మనకి I B A, I B A stands for Indian Banks Association. ఇక్కడ నేను ఇన్బిల్ట్ అడ్వాంటేజ్ అనే దానికి I'm taking it. ఇక్కడ ఇరవై ఇరవై ఐదు ముప్పై మంది స్టాఫు టోటల్గా, దాంట్లో ఆరేడు మంది ఆఫీసర్లు, senior branch manager, totally different thing. అటువంటి బ్రాంచ్కి బ్యాంకుల్లో యూనియన్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. I was a branch level union representative. నాకు ముందు నుంచి కొంచెము టాకింగ్ పవర్, అంటే భాష మీద కొంచెం పట్టుండడం చేత, వెదర్ తెలుగు ఆర్ ఇంగ్లీషు, అది కొంచెం కలిసి వచ్చింది. ఇరవై ముప్పై మంది ఉండేదానికి I was a branch representative for about more than two years. అక్కడ ఎనిమిది మంది లేడీ స్టాఫ్ ఉండేవాళ్ళు. అంటే మనం కొంచెం సొంతగా అంటే మింగ్లింగ్ అనేసి ఫస్ట్ టైం ఆపోజిట్ జెండర్తో మాట్లాడడం అనేది ఈ రోజుల్లో వేరే విషయము. నేను అప్పటి సంగతి చెప్తున్నాను, నా ఏజ్ డెబ్బై నాలుగు, యాభై ఏళ్ళ కిందటి ముచ్చటి సంగతి చెప్తున్నాను. అప్పటి సంగతి వేరు, ఇప్పుడు సంగతి వేరు. ఇప్పుడు భార్యాభర్తలందరూ భర్తని భార్య పేరు పెట్టి పిలుస్తుంది. మా జనరేషన్లో అట్లేదు. మాకు ఇమీడియట్ నెక్స్ట్ జనరేషన్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ, అంటే మార్పు క్రమంలో వస్తుంది కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇప్పుడు పేరు పెట్టి పిలుస్తారు, Krishna, whatever is the name. పాత రోజుల్లో శోభనం గదిలోకి పంపేటప్పుడు, లేకపోతే అమ్మాయి అత్తగారింటికి వచ్చేటప్పుడు కాలు ముందర పెట్టేవారు. మిగిలిన లేడీస్ మీ భర్త పేరు చెప్పు అంటే అతి కష్టం మీద వీళ్ళు ఏదో కొంచెం చెప్పేవాళ్ళు. దా అంటే those are the days. ఇందాక అందుకే నేను చెప్పాను, కాంటెంపరీ సొసైటీలో ఏది యాక్సెప్టబిలిటీ అయితే అంతే, you can't help it, you have to be in line line with it. నాకు ఒక ఊహ, అంటే ముందు ఎట్లా ఉండొచ్చు అనేసి ఉంటుందో లేదో తెలియదు. హస్బెండ్ వైఫ్ని ఏమే అని మామూలుగా అంటుంటారు, ఈమె కూడా ఏమిరా అనొచ్చు, we we never know.
ఏందిరా అంటే దానికి తప్పేం లేదు. అంటే మనము పదము ఉపయోగించడము అనేది ఏ సార్ట్ ఆఫ్ కోడ్, అంటే ఇది అంటే ఇది అని తెలియడానికి it's a title, it's a name. Respect లోపల ఉండాలి, మీదికి కాదు. అట్లానే మీదికి ఏదంటే అది అనలేం కదా, అది కూడా ఉంది. బట్ ఎనీవే, అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే కాలములో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మనల్ని మనము మోల్డ్ అండ్ ఫోల్డ్ చేసుకునేటువంటి ఫ్లెక్సిబిలిటీ కూడా మనం డెవలప్ చేసుకోవాలి మన వ్యక్తిత్వ వికాసంలో అనే పాయింట్కి నేను చెప్పే పాయింట్. సో ఒక టూ ఇయర్స్ you enjoy. ఇక్కడ there is one more thing, what for we are living అనేది కూడా, అంటే కొంత what we say కొంచెం మనం భౌతిక ప్రపంచంలో మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఉన్నప్పటికి కూడా ఎంతో కొంత ఎంతో కొంత ఏజ్ను బట్టి you have to imbibe some spirituality into materialistic materialistic life. దాంతో మీకు తేలికవుతుంది, జీవించే పద్ధతి తేలికవుతుంది. మనకి ఆశ్రమ ధర్మాల్లో బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, సన్యాసము, వానప్రస్థము అని మూడు ఉన్నాయి. నేను దీనికి కొంచెం డిఫరెంట్ మీనింగ్స్లో బ్రహ్మచర్యము అంటే you live for yourself. బ్రహ్మచర్యం అంటే pre marriage pre marriage life, P M L. Pre marriage లైఫ్లో hundred percent you live for yourself, అదే ఎక్కువ ఫోకస్, ఎయిటీ నైంటీ పర్సెంట్. మిగిలింది మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి వీళ్ళకి కూడా మీకు తోబుట్టువులకు కానీ తల్లిదండ్రులకు కానీ చేయడం అది వేరే విషయము. But eighty percent you live for yourself. ఒకసారి వెన్స్ you are married, గృహస్థాశ్రమంలోకి వస్తే you live for your spouse and children, అంటే for your family. What is family? Core family is spouse is children. భార్యకు భర్త స్పౌజు, భర్తకి భార్య spouse and your own children, వీళ్ళ కోసం you live it. ఇది ఎంతవరకు? దాదాపుగా సిక్స్టీ ఇయర్స్ వరకు. If you plan your life and if you plan your marriage as a part of it, if you plan your children, ఏ ఏజ్లో ఎవరు పుట్టాలి, first or first issue, second issue at the most. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ అంతా కూడా లేదు, none or one, none or one, నువ్వు ఆ స్టేజ్కి వచ్చింది. Then మూడవది సన్యాసాశ్రమం. అరవై ఏళ్ళ తర్వాత సన్యాసాశ్రమం అంటే కీప్ క్వైట్. మీరు సన్యాసులో కలవాల్సిన పని లేదు, టాక్ లెస్, కీప్ క్వైట్, ఏది ఎక్కువ పట్టించుకోవద్దు. ఇంటి వాళ్ళైనా మనము అడిగినప్పుడు we should just help. ప్రతి దాంట్లో తలదూర్చరాదు. మనకి పదహారవ ఏట పిల్లవాడికి మన కొడుకు వచ్చినప్పుడే నీవు you treat him as an friend అనేసి గతంలో మన వెబ్సైట్లో మనం శ్లోకం కూడా దాని గురించి చదివాము.
ఎయిటీన్ ఇయర్స్ అయితే లీగల్గానే they are on their own, you can't do anything. అమ్మాయిలు కూడా లీగల్గా తల్లిదండ్రులు కెనాట్ ఎనీ ఫోర్స్, నువ్వు వీడిని చేసుకో వాడిని చేసుకోవడానికి లేదు. మహా అయితే బతిమాలి కన్విన్స్ చేసి వేడుకొని మన దాంట్లోకి మనం తెచ్చుకోవాలి. దానికి కూడా కమ్యూనికేషన్ స్కిల్, ప్లీజింగ్ స్కిల్, ఓపిక, సహనము ఎన్నో అవసరము. So this is another thing. Now సన్యాసాశ్రమం అంటే, సన్యసించడం అంటే అర్థం ఏంటంటే lack of attachment or a detachable life. ఇది ముదిరి వానప్రస్థం అంటే మీరు వడి అడవికి పోక్కర్లా, సన్యాసాశ్రమం అంటే సన్యాసులో గడవక్కర్లా, వానప్రస్థం ఇంట్లోనే ఉండి చేయొచ్చు. వానప్రస్థం వచ్చేప్పటికీ మీ ఏజ్ ఎయిటీన్, నేను ఎయిటీన్ టు ఎయిటీ వన్ అయ్యే విషయం కూడా చెప్పాను గతంలో. ఎయిటీ వన్ వచ్చిన తర్వాత యూబీఏ మ్యూట్ ఓ మీరా అన్నట్టు ఉండాలి. ఏ ఎక్కువ మాటనే మాట్లాడద్దు. ఇప్పుడేమో టాక్ లెస్ అన్నాను సన్యాసాశ్రమంలో. ఇక్కడ do not talk at all unless it is very very warranted. Minimum minimum requirement ఏమైనా చెప్పేది ఉంటే మీరు ఇది చేయాలి, అంతకు మించి ఏమీ లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను దీనికి కొత్త ఇంప్రెషన్ బ్రాహ్మణ అది బ్రహ్మచర్య గృహస్థాశ్రమ సన్యాస వానప్రస్థ దశలకి I'm giving my own explanation. మరి కమింగ్ బ్యాక్, మ్యారేజ్ అయినా టూ త్రీ ఇయర్స్ రెండు మూడు ఇంక్రిమెంట్లు వస్తాయి, యాన్యువల్ ఇంక్రిమెంట్. ఫస్ట్ ఇంక్రిమెంట్ వస్తే ఒక మహదానందము, ఫస్ట్ ఇంక్రిమెంట్ వస్తే పెద్ద మహదానందము. దానికి మా రోజుల్లో చిన్న పార్టీ ఇచ్చేవాళ్ళు, ఏదో షుగర్ కేన్ జ్యూసో పక్కన, లేకపోతే టీయో ఏదో ఒకటి. సెలబ్రేషన్. సెలబ్రేషన్ అంటే మనము మన ఆనందాన్ని ఇతరులతోని పంచుకోవడమే సెలబ్రేషన్. అంతకన్నా అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు, అంతకన్నా ఎక్కువ పోవాల్సిన పని లేదు కూడా లేదు. బర్త్డే కూడా బర్త్డే చేసుకోవాలి, కానీ you should observe it rather than celebrate. Observation వేరు, సెలబ్రేషన్ వేరు. సెలబ్రేషన్ అవసరమే లేదు, కానీ అబ్జర్వ్ చేయాలి. అదే యాన్యువల్ రివ్యూ, లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి నేను ఏమైనా సాధించానా నా శక్తి మేరకు, లేదా లేకపోతే ఎందుకు, ఆ రివ్యూ తీసుకోవడమే బర్త్డే. కొంత ఏం చేయొచ్చు అంటే you can go to temple, ఎవరు ఏ ఏ మతాన్ని బట్టి వాడు దానికి పోవచ్చు, that is okay. You can feed the poor, that is also good, nothing wrong in it. Do some noteworthy work on the birthday. This is another thing. So ఉద్యోగం వచ్చిన తర్వాత టూ త్రీ ఇయర్స్కి then in consultation with your parents, rather వాళ్ళే నన్ను కన్సల్ట్ చేస్తారు, బాబు ఏంటి ఎక్కువైపోయినాయి, మాకు కూడా ఇంకా ఎక్కువైపోతున్నాయి, so you kindly get married, నీ దృష్టిలో ఎవరు ఉన్నారా అంటే ఇప్పుడు కాంటెంపరీగా చెప్తున్నాను అంటే ఈ పిల్లలంతా ఆపోజిట్ జెండర్తోనే అక్వైంట్ అవ్వడం అనేది వీళ్ళకి ఎర్లీ స్టేజ్లోనే కో ఎడ్యుకేషన్ ఫామ్లో, స్టూడెంట్షిప్లోనో, మిడిల్ స్కూల్, హై స్కూల్, కాలేజీలో ఇవి, లేకపోతే కొలీగ్గా ఆపోజిట్ జెండర్ కొలీగ్ ఉండడం చేత వీళ్ళకు కూడా ఒక రకమైన దృష్టి ఉండొచ్చు. దాన్ని nothing wrong in it. So ఈ అబ్బాయి అయితే బాగుంటుంది, ఈ అమ్మాయి అయితే. కానీ అక్కడ we need to be very very careful. I don't suggest నా వ్యక్తిగతంలో either inter religious marriages or even inter community marriages. I don't suggest. ఎందుకు మీ కమ్యూనిటీలో మీకు ఏమైనా తక్కువ ఉన్నారా? That is one thing. రెండవది, నేను లాస్ట్ టైం చెప్పి మధ్యలో I was <laughs> breaking, I attended a international marriage. International marriage అంటే నేను ఇండియన్ బ్యాంక్లో పనిచేస్తున్నప్పుడు కలకత్తాలో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవాడు, he's from Oriya, Bhubaneswar. వాళ్ళ అబ్బాయి అమెరికాలో చదువుతున్న క్రమంలో ఒక రష్యన్ గర్ల్ ఈయన కలిసి చదివారు, ఒకే కంపెనీలో పనిచేశారు. They loved each other. They so the marriage was performed at Bhubaneswar. My friend invited me. నేను ఇక్కడి నుంచి ఫ్లైట్లో భువనేశ్వర్ వెళ్ళాను. He has provided me accommodation and all. రష్యన్స్కి built బాగుంటుంది and they are very good looking. అరే ఇంటర్నేషనల్ మ్యారేజ్ కదా అని వెళ్ళాను నేను. ఇవి రేర్ ఎక్సెప్షన్స్. రేర్ ఎక్సెప్షన్ అక్కడ పెట్టండి, అది పక్కన పెట్టేసి మన ఇండియాలో, మన టౌన్లో, మన సిటీలో, మన స్టేట్లో ఉండేవాళ్ళు అంటే అమెరికాకు పోయినా, పెళ్లి చేసుకొని పోయినా, లేకపోతే అక్కడ కొద్ది రోజులు ఉద్యోగం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి పెళ్లి చేసుకొని తిరిగి పోయినా, whatever is the reason, to possible extent to possible extent try to get married within the religion, within the community. Community నేను క్యాస్ట్ బదులు కమ్యూనిటీ అంటున్నాను, ఆల్ the same. అది ఉండడం ఉత్తమం, ఎందుకంటే కొంత అండర్స్టాండింగ్కి కొంచెం స్కోప్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే తక్కువ ఉంటుంది. This is about the marriage part of it. Then ఇది ఒకసారి గతంలో చెప్పాను అనుకుంటా, మీరు ఒక యాభై క్వశ్చన్ పేపర్స్ ఒక వంద ఇచ్చేసి, అంటే మన వేవ్ లెంత్, మన మైండ్ సెట్కి the opposite party, అంటే వధువుకి వరువు, వరుడు వరునికి వధువు, మైండ్ సెట్ మ్యాచ్, ఎంఎస్ఎం అంటున్నా నేను, మైండ్ సెట్ మ్యాచ్ ఎంతో కొంత కుదరాలి. టోటల్గా నా రుచులు ఒకటి, నా అభిరుచి ఒకటి, నీది టోటల్గా ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వడం కష్టం. కనీసం ఒక అరవై డెబ్బై శాతము కంబైన్డ్గా ఉంటే, కామన్గా ఉంటే మిగిలిన థర్టీ మనం ఏదో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంత అలవెన్స్ అంటాం మనము. అలవెన్స్ అంటే మనకి D A, H R A, house rent allowance అని కాదు. You should allow కొంచెం కన్సెషన్, పోనీలే అనేసి. మనకు కొన్ని ఇష్టం కాదు, వాళ్ళకి ఇష్టం అవుతాయి, అప్పుడు క్లాష్ వస్తుంది కదా, క్లాష్ తప్పించాల్సి. నీ ఇష్టం ఓకే, నా ఇష్టంలో నువ్వు జోక్యం చేసుకోకు, నీ ఇష్టంలో నేను జోక్యం చేసుకోను. కానీ అవి ఎక్స్ట్రీమ్స్ ఉండకూడదు. నేను ఇష్టం వచ్చినట్టు డ్రింక్ చేస్తాను, నువ్వు జోక్యం చేసు, నో, not that. చిన్న చిన్న విషయాల్లో గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి between wife and husband. Give and take between wife and husband, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొన్ని డిఫరెన్సెస్ కానీ చిన్న చిన్న డిబేట్స్ వచ్చినా కూడా అవి కూడా తగ్గించుకోవాలి. There is no need. అంటే మెచ్యూరిటీ డిస్ప్లే చేయాలి మనం అనేసి. సో this is మీరు మ్యారేజ్, మీరు గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్ దొరికిన with in two three years, అంటే twenty seven twenty eight years లోపల మ్యారేజ్ చేసుకోవడం అనేది ఉత్తమము. అంతకన్నా ఎక్కువ లేట్ అవ్వడము అంటే నేను ఇదంతా కన్సెషన్ అలవెన్స్ ఇచ్చి చెప్తున్నాను ఇప్పుడున్న పరిస్థితులకు. Otherwise twenty years is okay, twenty twenty two years okay. Early marriage is the best marriage. పిల్లలు తొందరగా పుడతారు, వాళ్ళు తొందరగా సెటిల్ అవుతారు, మీరు యాభై యాభై ఐదేళ్ళకే తాత అవుతారు, మీ రెస్పాన్సిబిలిటీ అయిపోయింది, you can enjoy your retired life. Okay, my first son is born at my age of twenty three something like that. Nineteen seventy ఫోర్లో నాకు జాబ్ వచ్చింది, నైన్టీన్ సెవెంటీ లో my first son is born. So నాకు లేట్ ఫిఫ్టీస్ are early ఫిఫ్టీస్లోనే పిల్లల మ్యారేజ్ కూడా అయిపోయాయి. అంటే నా గురించి చెప్పట్లా, నేను ఏది నా గురించి చెప్పినా కూడా it is also a common factor for all people. సరే, అప్పటి కండిషన్స్ వేరు, ఇప్పటి కండిషన్స్ వేరు. కానీ అట్లీస్ట్ మీ ఫాదర్కి అరవై ఏళ్ళు వచ్చే లోపలైనా కూడా మీరు పెళ్లి చేసుకోకపోతే అంత బాగుంటుందేమో అనేసి ఒక విషయం. సో మీ ఎడ్యుకేషన్ అయిపోయింది, మీ చదువు అయిపోయింది, మీ సెలక్షన్ ఆఫ్ వుడ్ బి అయిపోయింది. ఇది అయిన తర్వాత you get married. Now రేపు ఎపిసోడ్లో నుంచి your marriage life starts. We will do that tomorrow. We will go with that. First day of marriage, first year of marriage, all those things we will continue. We will stop here now. Namaste. Thank you. Done, sir.
జీవనయానం శీర్షికను ధారావాహికంగా ప్రసంగిస్తున్న శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.
Thank you, sir.